హైదరాబాద్లో చెరువులు, కుంటల FTL, buffer జోన్లలో ఇల్లు నిర్మించారంటూ నీటిపారుదల శాఖ, రెవెన్యూ అధికారులు పెద్ద సంఖ్యలో నోటీసులు జారీ చేస్తున్నారు. 30 రోజుల్లో వాటిని స్వయంగా తొలగించాలని, లేదంటే చర్యలు తప్పవని తాకీదుల్లో హెచ్చరిస్తున్నారు. ఈ క్రమంలో నోటీసులు అందుకున్న దుర్గం చెరువు సమీపంలోని అమర్ సొసైటీ నివాసితులు అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్ని అనుమతులతో ఇళ్లు నిర్మించుకుంటే ఇప్పుడు ఎలా నోటీసులు ఇస్తారని ప్రశ్నిస్తున్నారు. తాకీదులపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని వెల్లడించారు.
రాష్ట్ర రాజధానిలో అక్రమ నిర్మాణాలపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. ఓవైపు కూల్చివేతలతో హైడ్రా హడలెత్తిస్తుండగా మరోవైపు నీటిపారుదల, రెవెన్యూ శాఖల అధికారులు చెరువుల FTL, buffer జోన్లలో అక్రమంగా నిర్మాణాలు చేపట్టారంటూ వాల్టా చట్టం 2002 సెక్షన్ 23 కింద నోటీసులు జారీ చేస్తున్నారు. నెల రోజుల నుంచి కూకట్పల్లి, శేరలింగంపల్లి జోన్లో పెద్ద ఎత్తున చెరువుల సమీపంలో ఉన్న ఇంటి యజమానులకు నోటీసులు అందాయి. కూకట్పల్లి సర్కిల్లోని బోయిన చెరువు, అంబీర్ చెరువు పక్కనున్న బస్తీలు, కాలనీల్లోని ప్రజలకు సైతం రెవెన్యూ అధికారులు నోటీసులు పంపించారు. దుర్గం చెరువు సమీపంలో ఉన్న Nectars colony, doctors colony, Kavuri hills, Amar సొసైటీలోని 240 మంది యజమానులకు రెవెన్యూ అధికారులు నోటీసులు అందించారు. అందులో సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డితో పాటు పలువురు సినీ, రాజకీయ, వ్యాపార ప్రముఖులు, సివిల్స్ అధికారుల నివాసాలకు తాకీదులు పంపించారు. దుర్గం చెరువు FTL, buffer జోన్లలో ఇళ్లు నిర్మించారని, వాటిని 30 రోజుల్లో తొలగించాలని పేర్కొన్నారు. లేదంటే తదుపరి చర్యలు తప్పవని హెచ్చరిస్తూ నోటీసులు జారీ చేశారు. రెవెన్యూ అధికారుల నోటీసులపై దుర్గం చెరువు అమర్ సొసైటీ నివాసితులు మండిపడ్డారు. వాల్టా చట్టం కంటే ముందే అన్ని అనుమతులతో ఇళ్లను నిర్మించుకున్నామని తెలిపారు. నోటీసులు పంపించడం అధికారుల మధ్య సమన్వయ లోపానికి అద్దం పడుతుందని విమర్శించారు. అన్ని అనుమతులు ఇచ్చిన ప్రభుత్వాలే మరో చేత్తో తమ నివాసాలను కూల్చివేస్తామంటే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే అమర్ సొసైటీలోని కొంతమంది యజమానులు న్యాయస్థానాలను ఆశ్రయించి స్టేలు తెచ్చుకోగా మరికొంతమంది అదే బాటలో వెళ్లేందుకు సిద్ధమయ్యారు.
వాల్టా చట్టం కింద ఎలా యాక్షన్ తీసుకుంటారో రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ మీరు చేయడానికి లేదు కదా. గవర్నమెంట్ అంటే రాజముద్ర. వాళ్ళు మీరు పెర్మిషన్ ఇచ్చి మీ ఇష్టం వచ్చినట్టు అగ్గిపెట్టెలో కూలగొట్టినట్టు కూలగొట్టేయడం కాదు కదా. లైఫ్ సేవింగ్స్ అన్ని మేము ఖర్చు పెట్టి చేసుకున్నాం కదా. ఓ పక్కన చేత్తో పర్మిషన్ ఇవ్వటం, ఈ చేత్తో పడగొట్టలేరు కదా. సామాన్యుడు ఏం చేయగలడు? న్యాయ వ్యవస్థని అడగగలడు. గవర్నమెంట్ వారు ఒక ఒపీనియన్కి వచ్చారు, ఇది ఎంక్రోచ్మెంట్ లేదు, మేము గవర్నమెంట్ భూమిలోకి వెళ్ళలేదు, ప్రైవేట్ పట్టాలండి ఇది, దాంట్లో కట్టుకున్నాం, గవర్నమెంట్ పర్మిషన్ అన్ని పర్మిషన్లు ఉన్నాయి ఇక్కడ.
చెరువు పక్కన ఉంది కాబట్టి మనం సేఫ్ గార్డ్స్ అయిపోయినాం. అదే వేరే చెరువు లేకపోతే డ్రైనేజ్ ఫుల్ అయింది అనుకుంటాం. ఇక్కడ మా ప్రాబ్లం దురదృష్టం ఏంటంటే చెరువు పక్కన ఉన్నాం కాబట్టి ఈ FTL ఇక్కడ వరకు అంటున్నారండి. అది కరెక్ట్ కాదు. Unscientifically they put FTL markings. 2 సంవత్సరాలకు ఒకసారి ఏదో నోటీస్ ఇస్తానండి. మాకు అసలు life have become very restless అయిపోయిందండి. మాకు ఇక్కడ ఎందుకు కట్టుకున్నామని అనిపిస్తుంది. మేము అంతా లా అబైడర్స్, సీనియర్ సిటిజన్స్ అయిపోతున్నాం ఇప్పుడు, ఆల్రెడీ జనరేషన్ అయిపోతుంది. ఏం no use, no peace of mind. ఈఎంఐలు కట్టకముందే మళ్ళీ ఇట్లా నోటీసులు వస్తున్నాయి, ఎన్నోసార్లు వస్తున్నాయి. చాలా దురదృష్టం అండి అది.
ఇప్పుడు 30 డేస్లో అనేసి మళ్ళీ నోటీస్ ఇచ్చారండి. అందరూ కోర్టుకు వెళ్ళారు. ఆల్రెడీ కొంతమందికి స్టే ఆర్డర్స్ కూడా వచ్చినాయి. మిగతా వాళ్ళకి ఇప్పుడు వెళ్తున్నాయండి. 2-3 డేస్లో మొత్తం అందరికీ వస్తాయండి. అట్లా FTLలోనే లేదని చెప్పారండి.
ఇప్పుడు హై పవర్ కమిటీ కూడా మెన్షన్ చేసి ఇచ్చారండి. ఇప్పుడేమో FTL పరిధిలో ఉందని ఇస్తున్నారండి.
మా అమర్ కోఆపరేటివ్ సొసైటీని డిస్టర్బ్ చేయాలనుకుంటే హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల కూడా ఒక స్ట్రక్చర్ ఉండదు. వాళ్ళు ఫిక్స్ చేశారు, వాళ్ళు బండ్ ఫిక్స్ చేసేసుకొని వాళ్ళ డెవలప్మెంట్ వాళ్ళు చేసుకున్నారు. పబ్లిక్ ఏమైతే డెవలప్ చేయాలో డెవలప్ చేసుకున్నారు. ఇంకా అది అక్కడి వరకు ఆగిపోతుందని మేము అనుకున్నాం. ఇలా మళ్ళీగా కొత్తగా వచ్చేసి మళ్ళీ FTL అనే అవార్డు ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. ఇక మాకు లీగల్గా మేము ఏమేమైతే ఫిజిబిలిటీలు ఉన్నాయో మా ప్రయత్నం మేము చేసుకుంటామండి. ఆఫీసులు వాళ్ళ గవర్నమెంట్ డెవలప్మెంట్ల కోసము మట్టిపోసి చెరువుని చిన్నగా చేసి ఇలా వచ్చి మాది FTL అంటే ఎట్లా కుదురుతుందండి?
మేము హైదరాబాద్లో ఉండటానికి ఒకటే అడుగుతున్నాము, ఏం కావాలి? ఇల్లు కొనుక్కోవాలి లేదా ఇల్లు కట్టుకోవాలి అంటే ఏం కావాలి? నాకు తెలిసి మా చెప్తున్నా కదా, 91లో 10-2 లేఅవుట్ ఉంది, 95లో ఫైనల్ లేఅవుట్ ఉంది, 2000లో నా ఇంటికి పర్మిషన్ ఉంది. ఇంకా ఎందుకంటే ఏం కావాలి? హైదరాబాద్లో ఒక ఇల్లు కొనుక్కుని ఉండాలి అంటే కనుక క్రిమినల్ యాక్టివిటీలో మేము ఉన్నట్టుగా, వాళ్ళు చేసిన అన్ని తప్పులు మేము ఏదో తప్పు చేస్తున్నట్టుగా చాలా దురదృష్టకరం.
లాస్ట్ ఇయర్ కమిటీ వేసారు. దీంట్లో మీరు చూడొచ్చు, chief city planner, joint collection collector Rangareddy వీళ్ళందరూ ఇచ్చారు. దీంట్లో వీళ్ళు క్లియర్ కట్గా ఏం చెప్పారంటే, ఇక్కడ మీకు ఎక్కడ కూడా అమర్ కోఆపరేటివ్ సొసైటీ అనేది FTLలోకి రాలేదు. This committee is not like small members ఎవరో కాదు, ఇది గవర్నమెంట్ మేడ్ కమిటీ. మా దిక్కు నుంచి అయితే ఇచ్చినాము. అప్పటికి ఇంకా వాళ్ళు ఏం చేస్తారు అనేది ఇంకా మనం చేయలేము. ఇంకా మా నెక్స్ట్ స్టెప్ is కోర్టే. ఇంకా దానికంటే మేము ఎక్కువ ఏం చేయగలుగుతాం చెప్పండి.
రెవెన్యూ అధికారుల నోటీసులపై సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి కూడా స్పందించారు. బఫర్ జోన్లో తన నివాసం ఉందని నోటీసులు అందించారని తెలిపారు. ఒకవేళ నిబంధనలకు విరుద్ధంగా ఉంటే తానే ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోతానని, బీఆర్ఎస్ నాయకులు రాజకీయ కక్ష సాధింపుతో అమర్ సొసైటీ వాళ్లను ఇబ్బంది పెడుతున్నారని తిరుపతి రెడ్డి ఆరోపించారు.
ये लेआउट सैंक्शन लेआउट है।
ओके।
वो मैं पहले ओनर पर बाज़ाब्ता परमिशन लेके घर बनाया, घर बनाया सो घर मैं खरीदा। उसके बाद में जब ये FTL में या नदी में बफर जोन में वो सब कुछ मैं जानता नहीं। जब मैं पेपर्स लिए, एडवोकेट को दिया, सब सही है बोले, मैं घर खरीदा। अब नोटिस मिला तो नोटिस के गवर्नमेंट क्या करना
सर, क्या करने
नोटिस में
चाह रहे करने दो।
अभी नोटिस?
मेरा 600 यार्ड्स है।
ओके।
ये वाल्टा एक्ट से पहले लेआउट बने से है। वाल्टा एक्ट आने के बाद कुछ वो लोग क्या कर लिए मुझे पता नहीं। कोई अधिकारी अभी तक मुझे नहीं मिला।
आपके भाई क्या कहेंगे सर, ये डेमोलिशन में आप मदद करेंगे अगर बफर जोन में आता है तो?
सर, लेकिन ऑपोजिशन जिस तरीके से कह रहे हैं कि वाम
डेमोलिशन तो करना ही पड़ेगा, लीगली कुछ इलीगल काम करा तो लीगल एक्शन लेना ही पड़ेगा ना। मेरे को लेके ये सब कॉलोनी वाले को वो तो मुसीबत में पड़ा दिए। क्यों अगर मैं नहीं है तो इधर तरफ कोई देखने वाला ही नहीं रहता है? ये तो मैं बनाया सो नहीं है, मैं लेआउट नहीं बनाया, मैं इलीगल को नहीं बनाया, मैं परमिशन लेके जो मेरा मालिक था वो बना दिए, मैं घर बीच में खरीदा, मुझे क्या मालूम है।
नहीं, आपके
जो गवर्नमेंट तोड़ना चाहे तोड़ने दो, जरा टाइम दिए तो सामान लेके बाहर चलता हूँ। ये पूरे बीआरएस वाले अटेंशन डाइवर्ट कर रहे हैं। ये जो 10 साल उनका गवर्नमेंट में बहुत इलीगल काम चला, वो काम रोकने के लिए वो ऐसा काम चालू कर दिए।
సీక్రెట్ లేక్గా గుర్తింపు పొందిన దుర్గం చెరువు రెవెన్యూ రికార్డుల ప్రకారం 160 ఎకరాలుండగా కాలక్రమంలో 62 ఎకరాలకు పైగా ఆక్రమణకు గురైనట్లు అధికారులు గుర్తించారు. దుర్గం చెరువు చుట్టూ 455 అక్రమ నిర్మాణాలున్నట్లు గుర్తించిన యంత్రాంగం వాటిని తొలగించి ఆ భూమిని స్వాధీనం చేసుకునేందుకు ముమ్మరంగా నోటీసులు జారీ చేస్తున్నారు.